నోట్ల రద్దు చేసినప్పుడు ఏమన్నారంటే, నల్ల డబ్బు మొత్తం బయట కక్కిస్తాడు modi, దేశంలో ఎవడెవడైతే నల్ల డబ్బు దాచిపెట్టుకున్నారో అదంతా బయటకు వస్తుంది అని చెప్పి నోట్ల రద్దు చేసిర్రు. ఆ నోట్ల రద్దుతోటి ఉగ్రవాదం అనేదే అంతమైపోతుంది, ఉగ్రవాదులకు రూపాయి దొరకది, కథం, అదొకటి చెప్పిర్రు. దేశ ఆర్థిక వ్యవస్థ అద్భుతంగా డెవలప్ అవుతుంది చెప్పిర్రు. ఇట్లా ఓ నాలుగైదు రకాలుగా చెప్పిర్రు, అన్ని ఫెయిల్ అయినాయి, అది వేరే విషయం. అయితే నోట్ల రద్దు జరిగిన తర్వాత నల్ల డబ్బు వెనక్కి వస్తుంది అని చెప్పిరా, ఒక్క రూపాయి రాలే. నూట ఇరవై కోట్ల మంది భారతీయుల జీవితాలు తలకిందులు అయిపోయినాయి మొత్తం. రోడ్ల తమ పైసల కోసం తామే బిచ్చగాళ్ళ లెక్క తిరిగిరు పైసల చుట్టూ, ఆగమాగం అయిపోయింది, అల్లకల్లోలం అయిపోయింది. అందరు ఎక్కడ దొంగలు అక్కడనే, ఒక్క రూపాయి కూడా వెనక్కి రాలే, పీకింది. అయితే అవినీతి అంతమైపోతుందన్నారా, మూడు రెట్లు పెరిగింది, మూడు రెట్లు ఎక్కువైంది. దానికి సాక్ష్యం ఏంటంటే విదేశాలలో మన నల్ల డబ్బు మూడు రెట్లు పెరిగింది అని చెప్పి అఫీషియల్ రిపోర్ట్స్ చెప్తున్నాయి.